Hello viewers, welcome to Politikos. మనం దేశంలో ప్రతిరోజు ప్రశాంతంగా నిద్రపోతున్నామంటే మన దేశానికి సైనికులు చాలా ఇంపార్టెంట్. సో అదే సైనికులు కష్టం వస్తే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదని ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో కొంతమంది సైనికులు, మాజీ సైనికులు అందరూ కలిసి కూడా వారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో వారిని అడుగుదాం, వారికి ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి, వారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణాలు ఏంటో చెప్పండి సార్. అసలు ఏంటి ఈరోజు మీరు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది?
ముందుగా ఆపరేషన్ సింధూర్ ద్వారా దేశ రక్షణలో భాగంగా సైనికులందరికీ ఈరోజు మన భారతదేశాన్ని కాపాడి మన ప్రజల్ని సుభిక్షంగా ఉంచినందుకు మందు సైనికులకు వందనాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం అదే సింధూర్ ఆపరేషన్లో పనిచేసిన ఒక సైనికుడి కుటుంబానికి జరిగిన అగౌరవాన్ని మేము రాష్ట్ర పోలీసు వ్యవస్థ తీసుకురాగలిగాం. అలాగే పోలీస్ డీజీపీ గారు కానివ్వండి, ఎస్పీ గారు, పై అధికారులు దీన్ని చాలా సీరియస్గా తీసుకొని ఏదైతే ఈ ఈ ఈ చిన్న విషయం కుటుంబానికి జరిగిన అవమానాన్ని సీరియస్గా తీసుకొని వాళ్ళ మీద యాక్షన్ తీసుకుందో దాన్ని ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఎంతోమంది 45,000 మంది మాజీ సైనికులు ఉన్న ఈ తెలంగాణ రాష్ట్రంలో మాజీ సైనికులు దక్కాల్సిన ఫలితాలు దక్కలేదు. అలాంటి చర్యలు తీసుకొని వాటిని మాజీ సైనికులకి, అలాగే సైన్యంలో పనిచేస్తున్న సైనికులకి అలాంటి అవకాశాలు ఏదైతే గవర్నమెంట్ కల్పించిందో వారికి అందేలా చేయాలనే మీ ప్రెస్ మీట్ పెట్టాం.
ఎలాంటి ఫలాలు ఆశిస్తున్నారు మీ ప్రభుత్వం దగ్గర నుంచి?
ఇప్పుడు ఏదైతే జియో ఎక్స్ సర్వీస్ మెన్లు ఏదైతే బయటకు వచ్చి మన జనజీవన స్రవంతిలో బతకడానికి వచ్చారో, ఒకప్పుడు భూములు ఇచ్చేది, ఆ భూముల ద్వారా వ్యవసాయం చేసుకొని బతికేవాళ్ళు. ఇప్పుడు తెలంగాణలో భూములు అనేవి అసలు లేనే లేవు. గవర్నమెంట్ క్లియర్గా there is no land is available అని క్లియర్గా ఇస్తుంది. అలాంటి స్థితిలో అంతో ఎంతో చదువుకున్న ఈ మాజీ సైనికులకి తెలంగాణలో ఏదైతే రిజర్వేషన్ కోటా అలాట్మెంట్ చేసిందో ఆ రిజర్వేషన్ కోటాని వాళ్ళకు అందించాలని, అలాగే వాళ్ళని ఓపెన్ కేటగిరీలో కాకుండా ఈక్వల్ ఎస్సీ ఎస్టీకి ఈక్వల్గా క్వాలిఫికేషన్ మార్క్స్ పెట్టాలని, ఏదైతే జీవో ఉందో ఆ జీవోని అమలుపరచాలని, మాజీ సైనికులకు రావాల్సిన ఉద్యోగ అవకాశాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకు అందించాలని, అలాగే ప్రతి మాజీ సైనికుడిని కూడా వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళని చూసుకోవాలని కోరుతున్నాం.
అంటే సైనికుల పిల్లలు అంటే బాగానే చదువుకుంటారు కదా, వారికి ఎందుకు రిజర్వేషన్ అంటారు?
ఇప్పుడు సైనికుల పిల్లలకి మేము ఎస్సీ ఎస్టీ లాగా రిజర్వేషన్లు అడగట్లే, మేము లోకాలిటీ నేషనల్ లోకాలిటీ అడుగుతున్నాం. ఇప్పుడు నేను తెలంగాణలో పుట్టాను, నేను తెలంగాణలో పెరిగాను, సో నేను తెలంగాణ వాడినే కదా. మరి నా పిల్లలు తెలంగాణలో నేను పుట్టిన తర్వాత నా పిల్లలు ఉద్యోగరీత్యా నేను దేశంలో 2 సంవత్సరాలకు ఒక్కోసారి ఒక్కొక్క రాష్ట్రంలో మారుతూ ఈ కేంద్రీయ విద్యాలయాల్లో ఆర్మీ పబ్లిక్లో చదివిన పిల్లల్ని తెలంగాణలో ఉద్యోగ అవకాశాల కోసం అప్లై చేసుకుంటే మేము నాన్ లోకల్ కింద కౌంట్ అవుతున్నాం. సో మమ్మల్ని లోకల్గా పరిగణించినప్పుడు నా పిల్లల్ని నాన్ లోకల్గా ఎట్లా పరిగణిస్తారు? ఆ జీవోని సవరించి మా పిల్లలకు కూడా లోకల్ కోటాగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
సో మీరు ఇంతకుముందు ప్రెస్ మీట్లో మాట్లాడుకుంటూ కూడా సైనికులందరూ చాలా కష్టాలు పడుతున్నారు, వారికి చాలా ప్రాబ్లం అవుతుంది ఇక్కడ జీవించడానికి కూడా చెప్పారు. ఎలాంటి కష్టాలు అనుభవిస్తున్నారు?
ఇప్పుడు 20 సంవత్సరాలు సైనిక జీవితంలో ఉండి వచ్చిన తర్వాత 20 సంవత్సరాల వరకు మేము వివిధ రాష్ట్రాల్లో వివిధ ప్రాంతాల్లో ఉంటూ మేము ఎలాంటి ప్లాట్ కొనుక్కోలేక, ఒక ఇల్లు కొనుక్కోలేక ఉన్న పరిస్థితిలో వస్తాం. ఒక సైనికుడు రిటైర్డ్ అయ్యి వస్తే 30 లక్షలు 20 లక్షలు వస్తాయి. అలాంటి 20-30 లక్షల్లో ఇల్లు ఏడ కట్టుకోవాలి, ప్లాట్ ఏడ? కనీసం గవర్నమెంట్ జీవోలో ఉన్న 170 గజాల ఏదైతే గవర్నమెంట్ స్థలం ఇచ్చే అవకాశం ఉందో ఆ స్థలం ఇచ్చినట్టయితే ఆ సైనికుడు ఆ డబ్బులతో ఇల్లు కట్టుకొని బతకగలుగుతాడు. సో అదే మేము కోరేది ఏంటంటే, ఒక 5 ఎకరాల భూమి లేనప్పుడు కనీసం 170 గజాలు ఒక వీకర్ సెక్షన్లకు ఇచ్చే 170 గజాల ప్లాట్ అయినా కనీసం ఇవ్వండి అని ప్రభుత్వానికి ఎన్ని విన్నవించినా ఎలాంటి భూములు అమ్ముకుంటున్నారే తప్ప మాకు ఒక ప్లాట్ కూడా 2% రిజర్వేషన్ కూడా అలాట్ చేయటం లేదు.
ప్రెస్ మీట్ ఏం పెట్టంటే ఈరోజు యాక్చువల్లీ ఈ ప్రెస్ మీట్ పెడుతుంది కారణం ఏంటంటే, ఒక మా యొక్క సైనికుడు అంటే ఒక జూనియర్ కమిషన్ ఆఫీసరు రమేష్ అనే గ్రామంలో వాళ్ళ యొక్క కుల పెద్దలు వాళ్ళ ఫ్యామిలీకి చాలా ఇబ్బంది పెట్టారు. వాళ్ళ తల్లిని, వాళ్ళ అంటే వాళ్ళ ఇంకో అంటే ఇద్దరు కూడా ఆర్మీలో ఉన్నాడు, ఇంకో ఆర్మీలో ఉన్న వైఫ్ని కూడా ఇబ్బంది పెట్టారు. కుల పేరుతోటి, కుల వీక్షతోటి వాళ్ళు ఏంటంటే కొన్ని సమస్యలు పరిష్కరించాలంటే ఆయన కూడా వాళ్ళు ఒప్పుకున్నారు ఇస్తానని. మళ్ళీ ఆయన బెదిరించుడు, ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం కూడా ఆ యొక్క లేడీస్ని ఇందు నిలబెట్టారు. అంటే అప్పుడు ఆపరేషన్ సింధూర్ నడుస్తుందండి. భారతదేశం మొత్తం కూడా జై అని పేరు, ఆర్మీ జై జవాన్, జై కిసాన్, జై జవాన్, భారత మాతాకి జై, భారతదేశానికి జై అన్నారు. మరి ఇక్కడ గ్రామంలో ఏం నడుస్తుంది అంటే అవగాహన లేదాడ, ఆ చెప్పేటోళ్ళు లేరు. సైనికులు అంటే ఒక లేక ఏవిడి కదా మా కనో ఉంటాడు వస్తాడు. ఇది ఫోన్ చేశాడు, సార్ నేను సైనికుని రా బాబు, నేను ఆపరేషన్లో ఉన్నాను, ఆపరేషన్ సింధూర్లో ఉన్నాను, దయచేసి వచ్చి మీతో మాట్లాడతానంటే కూడా, అరే నీ డ్యూటీ నువ్వు చేసుకోపోయి మా డ్యూటీ మేము చేసుకుంటాం అని అతనికి, నువ్వు మాతోటి ఎదురించి మాట్లాడతావా, మేము గ్రామంలో ఉన్న కుల పెద్దలం కదా అంటే అతను చెప్పిన స్టేట్మెంట్ చెప్తున్నా, కుల పెద్దలం మాట్లాడుతున్నావా అంటే నువ్వు గ్రామాలతో గ్రామాలతో నేను మాట్లాడలేదు, అతను చెప్పిన స్టేట్మెంట్ అది ఉన్న రిటర్న్లో ఆ విధంగా చేసినప్పుడు ఆ యొక్క సమస్య గురించి మా దగ్గరికి వచ్చారు. అతను సైనికుడు, జాబ్ చేస్తున్నాడు. ఇప్పుడు మేము మాజీ సైనికులం అంటే అఖిల భారత పూర్వ సైనికులు ఉంది, ఇటువంటి వారికి వాళ్ళని కలుపుకొని పోంటే నేను మా ప్రాంతీయ ప్రెసిడెంట్ అతను మా సిద్దిపేట ప్రెసిడెంట్ పోయి డీజీపీ గారిని కలిసామండి. డీజీపీ గారు మొత్తంతో అపాయింట్మెంట్ ఇచ్చారు. అతడు ఆర్మీ కోర్టులో పనిచేస్తున్నాడు, ఆపరేషన్లో పనిచేస్తున్నాడు కాబట్టి డీజీపీ గారు మమ్మల్ని ఒక అర్ధగంట మనం మాట్లాడారు, ఆఫీసు మాట్లాడి మా యొక్క ఇచ్చిన ప్రూఫ్లతో సహా సార్ చూపెట్టాను. ఇమ్మీడియట్లీ డీజీపీ గారు మా ముందటిని ఎస్పీతో మాట్లాడి 12 అవర్స్ కింద సాయంత్రం వరకు యాక్షన్ తీసుకున్నారు. అక్కడ వాళ్ళ మీద కేసు బుక్ చేసి అందరిని పిలిపించి 11, 13 మంది ఉంటే 10 మందిలో ముగ్గురు అవుట్ ఆఫ్ కంట్రోల్ ఉన్నాడు, ఇదని పెట్టి బుక్ చేసి అది యాక్షన్ తీసుకున్నారు. అందుకంటే ఒక సైనికునికి ఆపరేషన్ సింధూర్లో కాకుండా ఆపరేషన్ సింధూర్లో చేస్తున్నారు కదా అని కాదు ఇక్కడ సమస్య. ఆపరేషన్ సింధూర్ వస్తాయి, అవి పోతాయి. కానీ ఒక సైనికునికి ఒక డీజీపీ గారు చేసిన సహాయాన్ని దృష్టిలో పెట్టుకొని మా యొక్క సమస్యను ఇమ్మీడియట్ పరిష్కరిస్తున్నందుకు ఈరోజు డీజీపీ జితేందర్ గారికి మేము కృతజ్ఞతలు చెప్తామని మీ ప్రెస్ మీట్ పెట్టాము. యాక్చువల్లీ ఎస్పీ గారికి కృతజ్ఞత చెప్పినాం, ఆ జిల్లా ఎస్పీకి, అక్కడ సర్కిల్ ఇన్స్పెక్టర్కు, ఆ టీమింగ్ మొత్తం కూడా మా మాజీ సైనికుల తరపున, మీ కృతజ్ఞతతో చెప్తానికి వచ్చాము అన్నిటికీ. అది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.